హాయ్ అండి, నేనండి మీ naidupetammai Kalyani. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మన ఇంటి ముందున్న సీతాఫలపు చెట్టుకి సీతాఫలపు కాయలు బాగా పట్టాయి. మీకు కూడా చూపిస్తాను. ఇంకొక 1 వీక్ అంతా బాగా పండిపోతాయి నాకు తెలిసి. పర్లేదు, పోయినసారి కన్నా ఈసారి కాపు బాగానే పట్టిందండి. ఇక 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 పైన ఇవి ఎప్పుడెప్పుడు పండుతాయా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేనే ఈ చెట్టుకి పండ్లని నేనే ఎక్కువ తిన్నానండి బాబోయ్. ఈసారి కూడా మా ఇంట్లో వాళ్ళు కాపు కాసుకో ఉన్నారు, మనిషికి ఇన్ని కాయలను పంచుకోమన్నారు. ఎవరు కాయ కోసుకున్నా అందరం పంచుకు తినాలి. ఒకసారి పండినాక మీకు చూపిస్తాను నేను, ఓకేనా? చెట్టు బాగా పెద్దదైందండి. చాలామంది నా వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వింత వింత వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. నేనండి మీ naidupetammai. బాయ్.